స్వచ్ఛ భారత్ లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు తెలిపారు. భీమవరంలో Swachhta Hi Seva కార్యక్రమంలో భాగంగా విష్ణు కళాశాల నుండి బి విరాజ్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని జెండా ఊపి భీమవరం ఎమ్మెల్యే రామాంజనేయులు ప్రారంభించారు. ఆ ర్యాలీలో ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు సైకిల్ తొక్కి అందరిలో ఉత్సాహాన్ని నింపారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఆయన సూచించారు.
ఈరోజు Swachhta Hi Seva కార్యక్రమంలో సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ మనం ఆర్గనైజ్ చేస్తున్నాము, క్లీన్ క్లీన్లీనెస్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. దాంట్లో భాగంగా ఈ రోజు మనం బివి రాజు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి త్రీ కిలోమీటర్స్ సైకిల్ ర్యాలీగా స్టూడెంట్స్, ప్రజాప్రతినిధులు, ఆఫీసర్స్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా రావడం జరిగింది. దీని ద్వారా ఒక మెసేజ్ ఏంటంటే ప్రజలకి క్లీన్లీనెస్ మీద ఇంపార్టెన్స్ అనేది స్ప్రెడ్ చేయడం, అదేవిధంగా ఫ్యూయల్ ఇవన్నీ వాడి పర్యావరణాన్ని కలుషితం చేయకుండా వారంలో కొన్ని రోజులన్నా కూడా సైకిల్ని వాడాలి. వాడి తద్వారా ఫిట్నెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, పర్యావరణాన్ని కూడా రక్షించుకోవాలని చెప్పేసి ఈ మెసేజ్ని దీని ద్వారా తెలియపరచడం. Thank you.
ఈ సైకిల్ తాళ్ళు కూడా చాలా చూసి ఉంటారు. గతంలో ఉన్నదానికి ఇప్పటికి తేడా ఏంటో చెప్పగలరా? అప్పుడు ఫోటోలు దిగి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు మూడు కిలోమీటర్ల పైగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళతో పాటు నేను మొత్తం అందరం కూడా ఫోటోలు దిగి వెళ్ళిపోకుండా, జెండా ఊపు కాకుండా తొక్కాం. ఇది ప్రభుత్వ యంత్రాంగం యొక్క సిన్సియారిటీ. దీన్ని ప్రజల్లోకి మీరు మీడియా ద్వారా తీసుకెళ్లి అందరినీ కూడా రోజుకి ఎంతో కొంతసేపు సైకిల్ తొక్కే విధంగా, అంటే ఆరోగ్యం కోసం, కేవలం ఆరోగ్యం కోసం, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ కార్బన్ ఉద్గారకాలు తగ్గించాలి. చాలా చాలా పర్యావరణానికి మన ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుందనే సంకల్పంతో ఈ స్వచ్ఛ హీ సేవలో ఇది కూడా చేర్చడం.